సమాజంలో శాస్త్ర సాంకేతిక పరంగా వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యార్థులను తీర్చిదిద్దాల్సిన బాధ్యత విద్యా సంస్థలపై ఉందని రాష్ట్ర ఉన్నత విద్యా కౌన్సిల్ కార్యదర్శి శ్రీరామ్ వెంకటేష్ పేర్కొన్నారు. హైదరాబాద్ బాగ్లింగంపల్లిలో సుందరయ్య కళా నిలయంలో అవంతి విద్యా సంస్థల విద్యారంభ్ కార్యక్రమాన్ని ఆయన జ్యోతి వెలిగించి ప్రారంభించారు. రాష్ట్రంలోని విద్యా వ్యవస్థను మరింత అత్యున్నతంగా తీర్చిదిద్దటానికి గాను ర్యాగింగ్, యాంటీ డ్రగ్ కమిటీలను ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని ఆయన సూచించారు. ముఖ్యంగా ఏఐ రంగంలో విద్యార్థులను నిష్ణాతులుగా తీర్చిదిద్దడానికి విద్యా సంస్థలు నిర్మాణాత్మకంగా ముందుకు సాగాల్సిన అవసరం ఉందని ఆయన తెలిపారు. అలాగే మొబైల్ ఫోన్ల వినియోగంలో కూడా అనేక మెలకువలను నేర్చుకొని తమ ఉజ్వల భవిష్యత్తుకు సద్వినియోగం చేసుకోవాలని ఆయన వివరించారు. తమ విద్యా సంస్థ 3 దశాబ్దాలుగా అనేక మంది విద్యార్థులను సమాజానికి అందించడం జరిగిందని అవంతి విద్యా సంస్థల చైర్మన్ అవంతి శ్రీనివాసరావు పేర్కొన్నారు. సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు విద్యావంతులు కావాలని తమ లక్ష్యంతో విద్యా సంస్థలు నిర్వహిస్తున్నట్లు ఆయన వివరించారు. బైట్ శ్రీరామ్ వెంకటేష్, రాష్ట్ర ఉన్నత విద్యా కౌన్సిల్ కార్యదర్శి. బైట్ అవంతి శ్రీనివాస్, అవంతి విద్యా సంస్థల chairman.
A prominent alumni from Osmania University, particularly Avanti Group of Institutions. There are 286 MCA, MBA colleges are there in the state of Telangana, out of which 27 government and 259 private. So there are 47,000 seats are available for MBA, MCA, out of which 43,000 seats have been filled last year. Still MBA B category admissions are going on. So till last year, 43,000 students have joined. And out of 47, there are some gap is there, maybe because of they are choosing other programs. So there are three things you have to remember. One is the attendance. Attendance is mandatory. You have to put in minimum 75% attendance. And if you have any health problems, 10% condoned, and totally 65% attendance is mandatory. And you should also keep away from ragging and also drugs. So the Telangana Council of Higher Education is going to launch anti-ragging, anti-drug campaign shortly, so that individually the universities and colleges and principals will conduct again the anti-drug campaign, anti-ragging campaign. This is very Serious issue in the state of Telangana. We should keep away all these things, and there should be ADCs, anti-drug committees must be established in each institution, and those information must be passed on to the even university and also the council, the member responsible for the committee. So they have to conduct regularly the programs, anti-drug programs, anti-ragging programs.
Srinivasarao గారు అవంతి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్కు చైర్మన్. వారు ఏపీలో మంత్రిగా పనిచేశారు, పార్లమెంట్ సభ్యులుగా పనిచేశారు. వారు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసినప్పుడు వారు మేము అంతకంటే ముందు ఒకే యూనివర్సిటీలో మేము సహాధ్యాయులము. ఆ జ్ఞాపకాలతోని ఈరోజు ఈ మీటింగ్ రావడం జరిగింది. సార్ ఒక మాట అన్నాడు, ఈ ఇన్స్టిట్యూషన్స్ను ఒక అత్యున్నతమైనటువంటి యూనివర్సిటీ స్థాయికి తీసుకెళ్తాను ఇక్కడి నుంచి అని అన్నాడు. దానికి వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆ విధంగా వారు ముందుకు సాగాలని కోరుకుంటారు. Thank you.
నమస్కారం. ఈరోజు Avanti degree and PG colleges యొక్క ఇండక్షన్ ప్రోగ్రామ్కి చీఫ్ గెస్ట్గా తెలంగాణ స్టేట్ కౌన్సిల్ సెక్రటరీ గారు శ్రీరామ్ వెంకటేష్ గారు, అలాగే మిగిలిన అతిథులుగా మన దేవేందర్ రెడ్డి గారు, మన హైదరాబాద్ మేనేజ్మెంట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు, అలాగే ప్రొఫెసర్ వెంకటదాస్ గారు, అలాగే ప్రొఫెసర్ శ్రీరాములు గారు, ప్రొఫెసర్ సింధు గారు, మరి బ్రహ్మకుమారి సిస్టర్ శ్రీలత గారు అందరూ వచ్చారు. ముఖ్యంగా ఈ Avanti and degree PG college 91-92లో మన ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది హైదరాబాద్లో, సుమారు 34 ఇయర్స్ బ్యాక్. సో సుమారు 30 బ్యాచెస్ పైగా డిగ్రీలో కానీ పీజీలో కానీ స్టూడెంట్స్ మన లక్షలాది మంది విద్యార్థులు చదువుకుని దేశ విదేశాల్లో స్థిరపడటం చాలా సంతోషించే విషయం. ముఖ్యంగా ఈ రెండు కాలేజీలు కూడా ఉస్మానియా యూనివర్సిటీకి, జేఎన్టీ రెండింటికి అనుబంధంగా ఉన్నాయి. సో మీకు తెలుసు, రెండు యూనివర్సిటీలు కూడా ప్రపంచంలోనే ప్రఖ్యాతి చెందిన యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ కానీ జేఎన్టీ, ఏది ఇటు అకాడమిక్స్లో కానీ అటు ప్లేస్మెంట్స్లో కానీ. సో అదే స్ఫూర్తితోటి అవంతి కాలేజీ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మరి సుమారు 90% పైగా విద్యార్థులకి రిజల్ట్స్ విషయంలో కానీ ప్లేస్మెంట్స్ విషయంలో కానీ దేశ విదేశాల్లో స్థిరపడటం చాలా మంచి విషయం. మరి ఈరోజు న్యూ బ్యాచ్ ఇండక్షన్కి అతిథులందరూ రావడం, వారి సందేశం ఉండడం చాలా సంతోషం. తప్పనిసరిగా ఈ అవంతి కాలేజెస్ని ఇవాళ రెండు రాష్ట్రాలు, అప్పుడు పెట్టినప్పుడు ఒక రాష్ట్రం, ఈ రెండు రాష్ట్రాల్లో 20,000 మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. ఇప్పుడు ఒక 5 లక్షల మంది అల్యూమిని ఉన్నారు. మన మెడికల్ తప్ప నుంచి అన్ని కాలేజెస్ ఉన్నాయి. సుమారు 20 కాలేజీల్లో 20,000 మంది విద్యార్థులు చదువుకుంటే చాలా గొప్ప విషయం. కాబట్టి తప్పనిసరిగా ఈ కాలేజీల్ని పెద్దలందరూ సహకారంతో ఒక యూనివర్సిటీ స్థాయికి తీసుకెళ్ళడానికి నా వంతు కృషి చేస్తానని, ఇప్పుడు దాకా సహకరించినటువంటి విద్యార్థులకి, తల్లిదండ్రులకి, అలాగే మా యూనివర్సిటీ టీచర్స్కి, ప్రొఫెసర్స్కి, ఇండస్ట్రీ ప్రతినిధులకి, మీడియా మిత్రులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you very much.
Dr. Priyanka ma'am and Jayaprada ma'am to felicitate Sister Srilata ma'am.
Can think globally, but stay rooted in our Indian values. I take this today's Vidyarambha program for putting together such a wonderful and successful event. My
గారికి, respected principals and staff members, press and media, ladies and gentlemen, very good morning to all of you. నేను లాస్ట్లో మాట్లాడతాను అనుకున్నాను, సార్ వెళ్ళిపోతున్నారు కాబట్టి సార్కి నా request sir.
Communication, creativity and confidence. Collaborate with your peers, question more, giving you the best learning environment with strong academic mentoring, industry.